ఫ్రెండ్స్, అలాగే మనకు ఇక్కడ మిరుమిట్లు కొలిపే కాంతితో గుండు మల్లెలతో మంచి సైజులో ఉన్న దేశీయ హల్లికర్ దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉంది, అలాగే ఎన్ని పళ్ళతో ఉన్నాయైతే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎద్దులు అయితే మంచి సైజులో మంచి కలర్తో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి దిట్టంగా కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఒకసారి కనుక్కుందాం ఏ విధంగా ఉంది. అలాగే మొదటిగా తోకల భాగంలో కానీ వెనుక కాళ్ళ భాగంలో కానీ చూసేస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఎద్దులు అయితే మంచి సైజులో మంచి కలర్తో కనిపిస్తున్నాయి. మరి డీటెయిల్స్ కనుక్కుందాము. ఏ ఊరునా ఫ్రెండ్స్? మరి మసీదుపురం నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్పినావు రేటు?
1.85 చెప్పిన.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,85,000, 1,85,000 అయితే చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ పళ్ళ భాగానికి వస్తే నాలుగు పళ్ళతో ఉన్న హల్లేకర్ దేశీయ సీమ దూడలు ఫ్రెండ్స్. మరి సేద్యం పళ్ళు బాగా చేస్తాయా?
పని గ్యారంటీ.
ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. నెంబర్ చెప్పు.
96.
96.
52.
52.
00.
00.
96.
96.
67.
67. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ చూడండి. మరొకసారి వీటి మొత్తం బ్యాక్గ్రౌండ్ చూసేద్దాము. వీటి కాళ్ళ భాగంలో చూసేస్తున్నాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మంచి సైజ్ ఎద్దులు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ కాంటాక్ట్ చేయండి. అలాగే కొంతమందికి అర్థం కాకపోయినా కింద టైటిల్ అయితే నెంబర్ పెట్టేస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి.